ప్రణయ్
ప్రణయ్ అంటే రిహాని అంటే
రిహాని.
రిహాన్ ఓకే.
రిహాన్ని. నాన్సీ బాగుంది.
ప్రణయ్ రిహాని బర్త్డే ఈరోజు.
రిహాన్వి.
ఈ బర్త్డే రోజు అంటే వన్ ఇయర్ కంటే ముందు వాళ్ళ మమ్మీ సమక్షంలో ఇట్లాంటి బర్త్డే జరుపుకుంది. కానీ ఈ సంవత్సరం వాళ్ళ మమ్మీ లేదు, కొంచెం మెంటల్ క్రాక్ అయిపోయి పిచ్చిలేసి ఎక్కడికో వెళ్ళిపోయి మొత్తం దేశాలు తిరుగుతుందట. కనీసము ఈ బర్త్డే అయినా చూసి, ఇప్పుడున్న వీళ్ళ పిల్లల ముఖమైనా చూసి ఆమెకు మనసు కరిగి నా పిల్లలు నాకు కావాలని వస్తుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. సరే, ఆమె చేసింది సమాజంలో ఎవరు చేయని తప్ప అంటే చేయలేదు, కానీ ఆమెకు ఆ విధానంలో ఏం ఆలోచన వచ్చిందో ఏం ప్రేరేపణ అయిందో తెలియదు, కానీ వెళ్ళిపోయింది. కానీ దాన్ని అన్నింటినీ ఒప్పుకొని సరే నా పిల్లలు నాకు కావాలి, నా భర్త నాకు కావాలి, నా ఫ్యామిలీ నాకు కావాలని ఒకేలా వచ్చి మనతో పాటు ఉంటే ఇంకా కూడా ఆహ్వానించడానికి మేమందరం కూడా సిద్ధంగానే ఉన్నాము. ఎందుకంటే మేమందరం అనుకోవచ్చు మాకు కోపతాపాలు ఉన్నాయి, ఆమె పోయింది, ఏదో రకంగా బయటికి వెళ్ళిపోయింది, మాకు కోపం ఉండొచ్చు. కానీ ఎంత కోపం ఉన్నా కూడా ఈ పిల్లల్ని చూసేటోళ్ళు అంత కోపం మా దగ్గర ఉండదు. వీళ్ళని చూడాలని అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళను ఇప్పుడు కాదు ఇంకా ఓ చాలా ఏళ్ళు వీళ్ళను సాకాలే, సాదాలే, పెంచి పెద్ద చేయాలి. తండ్రి చేయలేడు. ఇక వాళ్ళ తాత అమ్మ ఉన్నారు, వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళ కాళ్ళు నా కాళ్ళు చేతులు ఆడిన రోజులు వాళ్ళకి చేస్తారు. కానీ ఎంతైనా తల్లి తల్లే ఎక్కడున్నా. కానీ ఈ వీడియో ద్వారా వాళ్ళ అమ్మ ఎక్కడో అన్న ఉండని, ఏ విధానంలో ఉండని సోషల్ మీడియా ద్వారా దీన్ని తీసుకొని సోషల్ మీడియాలో వేస్తాము. సోషల్ మీడియాలో చూసి ఆమెకు మనసు పొంగిపోయి వాళ్ళ పిల్లల మీద ప్రేమ పొంగిపోయి వస్తే వాళ్ళ పిల్లల్ని ఆమె సాదుకొని హాయిగా బతికే చాలు. అది మేమందరం కోరుకుంటున్నాము. గత సంవత్సరము ఈ బర్త్డే రోజు పాపం ఉంది, ఈ సంవత్సరం లేదు. ఎక్కడికి పోయింది అని అంటే కొంచెం మెంటల్ క్రాక్ అయిపోయింది, వెళ్ళిపోయింది, ఎక్కడ తిరుగుతుందో కూడా తెలియదు. ఆచి కొరకు అందరం కూడా వెయిట్ చేస్తున్నాము, తిరుగుతూ ఉన్నాము, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాము. కానీ ఇప్పటి వరకు కూడా ఆమె ఆచూకు దొరుకుతలేదు. కానీ సోషల్ మీడియాలో కనబడుతుంది, కానీ ఎక్కడ పోయినా కూడా దొరుకుతలేదు. కాబట్టి వీళ్ళ బాధను గుర్తించి తల్లిదండ్రి తల్లిగా తన బాధ వీళ్ళ పిల్ల వీళ్ళ మీద ప్రేమతోటి వీళ్ళ ముఖం చూసైనా కూడా వచ్చి వాళ్ళని వాళ్ళని సాదుకుంటే సరిపోతుందని మేమందరం కూడా భావిస్తున్నాము. ఆమె ఎక్కడ నుండి ఏమైనా చేయని కానీ వచ్చి రావాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈరోజు బర్త్డే చేసుకుంటున్నాము. అంటే అమ్మ క్యాండిల్ అంటే ఏ ఉన్నది అగ్గిపెట్టి ఉంది, అగ్గిపెట్టి ఉందిరా.
రా రా దా ఏ రావా. Happy birthday, happy
video వచ్చినప్పుడు కొట్టరా, అదే కేక్ పెట్టేయండి కాదు.
బర్త్డే. ఏ అటం. ఇలాంటి బర్త్డే మళ్ళీ ఒక బర్త్డే వచ్చేసరికి వాళ్ళ మమ్మీని వీళ్ళతో ఉండాలని మనం అందరం కోరుకుంటాము. సరే, ఆమె తప్పు చేసిందో ఒప్పు చేసిందో తల్లి తల్లే.
ఇగో.
సరే ఓకే, ఓకే, హ్యాపీ బర్త్డే కోయి బాబు.
మరి
ఏ జర్రా, ఏ ఇదేరా, ఇదే
పెట్టు.
అయితే
పూల్ కేకులు గట్టిగా చేసి
ఇటుండమ్మా ఇట్లా.
బావ బావ చెప్పురా, తిన్నావా?
వీడియో తీసుకుంటే
వస్తాయి వాళ్ళు తీసుకుంటారు.
వీడియో తీ.
తిను
ఇక్కడ తిరుగుతాను
తిను తిను.
అడుగుదాం.
కొంచెం కొంచెం
ఏం
పెట్టు.
ఏమో వచ్చినా కానీ
దా.
పెట్టండి పెట్టండి బిడ్డ.
ఇక అది కూడా కట్ చేద్దాం, ఇది పక్కకు పెట్టి. బాగా బాత్రూమ్ పోయిండు. ఏం కదా
నిలబడు.
నేను ఇంకోటి తెచ్చిన దాంట్లో కొట్టింది.
ఇది పెట్టుర్రు, ఇద్దరు పెట్టినా కానీ ఇంకో దాంట్లో ఇద్దరు
హ్యాపీ బర్త్డే బాబు. వచ్చే సంవత్సరం వరకు మీ మమ్మీ వచ్చి మిమ్మల్ని మంచిగా చూసుకోవాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాము.
నాన్సిక్ కూడా పెట్టు, నాన్సిక్. మేము దాంట్లో కోసం ఇంకోటి ఉన్నది కదా,
బాగా స్పెషల్ తెచ్చిండు వాళ్ళ బావ.
ఓకే
ఇంకోటి నేను తెచ్చిన దాంట్లో కొట్టాను.
దీంట్లో మీరు పార్టిసిపేట్ చేయరు, దాంట్లో మేము పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే.
ఏం కాదు.
ఓ తాత తీసుకో నేను కట్ చేయి.